చీరాలలోని ముప్పై ఒకటవ వార్డు మరియమ్మపేటలోని పాస్టర్ జకరయ్య మందిరంలో అవార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చికి ఇరవై ఐదు కుర్చీలు అందజేయడంతో పాటు పది మంది పాస్టర్లకు నూతన వస్త్రాలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒకటవ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం, సల్లూరి సజిని, స్థానిక చర్చి పాస్టర్ జకరయ్య కుటుంబ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రావటం ఇక్కడ
వీరనారాయణ గారికి గట్టిగా చప్పట్లు కొడదామండి. కొడదామండి.
ఇక్కడికి చేరువచ్చిన సంఘస్థులకు, ఈ ఏరియా ప్రాంత ప్రజలకు మొన్న మోతా తుఫాను కూడా మేము రావటం, ఇక్కడ కొంతమందికి సహాయం చేయడం జరిగింది. మేము ఈ చర్చిలో నుండి వాగ్దానం చేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్లు వేపిస్తాము. మేము మాస్టర్ గారికి బాగా అందుబాటులో ఉంది. అలాంటి తోడ్పాటు ఖచ్చితంగా చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను.
పాస్టర్ గారు లక్ష్మణరావు గారికి వస్త్ర బహుకరిస్తున్నారు.
వీరనారాయణ గారికి గట్టిగా చప్పట్లు కొడదామండి. కొడదామండి.
ఇక్కడికి చేరువచ్చిన సంఘస్థులకు, ఈ ఏరియా ప్రాంత ప్రజలకు మొన్న మోతా తుఫాను కూడా మేము రావటం, ఇక్కడ కొంతమందికి సహాయం చేయడం జరిగింది. మేము ఈ చర్చిలో నుండి వాగ్దానం చేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్లు వేపిస్తాము. మేము మాస్టర్ గారికి బాగా అందుబాటులో ఉంది. అలాంటి తోడ్పాటు ఖచ్చితంగా చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను.
పాస్టర్ గారు లక్ష్మణరావు గారికి వస్త్ర.